స్టేజ్ లెఫ్ట్ సైడ్ ఒక గ్రీన్ ఫ్లాగ్ ఉంది. అలాగే స్టేజ్ ఎండింగ్ ఫ్లాగ్ కూడా రైట్ సైడ్ పెట్టాలి. మళ్ళీ రెండో ఫ్లాగ్ దాటిన తర్వాత లాస్ట్ పర్సన్ మార్చ్ పాస్ట్లో లాస్ట్ పర్సన్ ఐస్ రైట్ అనగా అందరూ స్ట్రైట్గా కావ తిరిగి వెళ్ళిపోతారు. చూసుకోండి, left side green flag, right side green flag.
Dandu Sai Akash Varma memorial tournament ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి 10వ రాష్ట్ర స్థాయి సీనియర్ సార్, క్రీడాకారులందరూ కూడా నుంచోవలసిందిగా కోరుతున్నాం.
సభ్యులు గంటే సుబ్బారావు గారిని, విద్యా కమిటీ చైర్మన్ ఎం సుబ్బాయమ్మ గారిని, రుద్రరాజు ఆంజనేయ నాథ్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. పెచ్చేటి చిన్నారావు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కాసా సాగర్ గారిని కూడా, సుబ్రహ్మణ్యవరం గారు, సుజాత దంపతులు, ఈ రోజు సత్యానందరావు గారు. ఈ జ్యోతి క్రీడా జ్యోతి, ఇది క్రీడాకారుల ప్రతిభ కోసం నిర్వహించే ఈ పోటీలను ఆకాష్ వర్మని నివాళులర్పించవలసిందిగా గౌరవ శాసనసభ్యుల్ని, అదేవిధంగా మిగిలిన వేదిక మీద ఉన్న పెద్దల్ని.
గంధం ఆంజనేయులు గారు
మీరందరూ మీ నుంచున్న చోటే నుంచుని తలకాయ దించుకుని ఆకాశ్ వర్మకి ఆత్మకి శాంతి చేకూరాలని ఒక నిమిషం మౌనం పాటించండి. తర్వాత మళ్ళీ విజిలేస్తాం, అప్పుడు యథావిధిగా కార్యక్రమాలు. Okay, start.
ఆయన అనుమతితో మరి సమావేశం కంటిన్యూ అవుతుంది. ఫ్లాగ్ హోస్ట్ ని గౌరవ శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు చేస్తున్నారు. మరి జాతీయ జెండాని గౌరవిద్దాం. Salute, salute, order, order, salute, salute, order, order, salute, salute, order. అదేవిధంగా రాష్ట్ర ఫ్లాగ్ ని రాష్ట్ర తెలుగు రైతు అధ్యక్షులు ఆకుల రామకృష్ణ గారిని ఈస్ట్ గోదావరి రాష్ట్ర స్థాయి నెట్బాల్ అసోసియేషన్ ఫ్లాగ్ ని ఇనాగ్రేట్ చేసిన రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి దీంట్లో మా ఈఓ గారు, డిసి గారు ఆయన కూడా పాల్గొనాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా రాచకొండ సతీష్ గారు, శ్రీనివాస్ అద్భుతమైన ప్రతిభను కనబర్చి మన మధ్య లేకపోయినా వందలాది మంది క్రీడాకారుల హృదయాల్లో కొలువయ్యేలా చేశారు వర్మ సుజాత దంపతులు. మరి ఆ క్రీడా జ్యోతిని వెలిగించడానికి గౌరవ శాసన సభ్యులు, విద్యాభిలాషి, క్రీడా స్ఫూర్తిని నింపే గౌరవ శాసన సభ్యులు శ్రీ బండారు సత్యానందరావు గారు సిద్ధంగా ఉన్నారు క్రీడా జ్యోతిని వెలిగించడానికి. మరి క్రీడాకారులు గ్రౌండ్ అండ్ రౌండ్ అప్ చేస్తున్నారు. మరి తీసుకుని వచ్చి గౌరవ శాసనసభ్యులు నియోజకవర్గంలో పండగ చేయబోతుంది. మరి శాసనసభ్యులకు అందజేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ మరి శాసనసభ్యులు క్రీడా జ్యోతిని వెలిగిస్తున్నారు. మన కరతలార్జునుల మధ్య జిల్లా నలుమూలల నుంచి వచ్చినట్టు పరిశీలిస్తూ అనంతపురం జిల్లా మొట్టమొదటిగా వాళ్ళ క్రీడా అభిమానంతో సాల్యూట్ చేస్తున్నారు. మరి గౌరవ శాసనసభ్యులు శ్రీ బండారు సత్యానందరావు గారు దాన్ని స్వీకరిస్తున్నారు.
నెక్స్ట్ చిత్తూరు. చక్కగా రాష్ట్రం నలుమూలల నుంచి క్రీడాకారులు రావడం జరిగింది. వాళ్ళ యొక్క ప్రతిభా పాటవాళ్ళని చూపించబోతున్నారు. ఈ 2 రోజులు వెదిరేశ్వరంలో రాష్ట్ర స్థాయి క్రీడా పండుగ నిర్వహిస్తున్నారు. మరి అదేవిధంగా నెక్స్ట్ వస్తున్నది గుంటూరు జిల్లా నుంచి రావడం జరుగుతుంది. గుంటూరు జిల్లా క్రీడాకారులు మరి వందన సమర్పణ చేస్తున్నారు. మరి గౌరవ శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు బాంబులు లాంటి కుర్రాళ్ళు వచ్చారు. మరి కడప నుంచి వందన సమర్పణ చేస్తున్నారు. నెక్స్ట్ కృష్ణా జిల్లా చక్కగా వందన సమర్పణ చేస్తున్నారు. మరి గౌరవ శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు ఆ వందన సమర్పణ స్వీకరిస్తున్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి విశేష ప్రతిభ చూపించినటువంటి మరి కర్నూలు జిల్లా నుంచి క్రీడాకారులు తమ వందన సమర్పణను చేస్తున్నారు. క్రీడ అంటేనే క్రమశిక్షణకు మారు పేరు. అటువంటి క్రమశిక్షణతో చక్కగా వందన సమర్పణ నెల్లూరు జిల్లా వాళ్ళు చేస్తున్నారు ఇప్పుడు. మరి చక్కగా నెక్స్ట్ వస్తుంది ప్రకాశం జిల్లా నుంచి క్రీడాకారులు మరి వందన సమర్పణ చేస్తున్నారు. మరి రాష్ట్రం నలుమూలల నుంచి vedireswaram క్రీడా ప్రాంగణంలో జరుగుతున్నాయి. ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా వందన సమర్పణ చేస్తున్నారు. నెక్స్ట్ విశాఖపట్నం జిల్లా నుంచి మరి క్రీడాకారులు మరి చక్కగా వందన సమర్పణ చేస్తుంటే మరి క్రీడాభిలాషి విద్యాభిలాషి అయినటువంటి గౌరవనీయులు కొత్తపేట శాసనసభ్యులు శ్రీ బండారు సత్యానందరావు గారు స్వీకరిస్తున్నారు. నెక్స్ట్ విజయనగరం నుంచి మరి చక్కగా వందన సమర్పణ చేస్తున్నారు. మరి తర్వాత మన సోదర జిల్లా వెస్ట్ గోదావరి జిల్లా క్రీడాకారులు చక్కగా వందన సమర్పణ చేస్తున్నారు. మరి చివరిగా కలిపి తూర్పు గోదావరి జిల్లాగా ఉమ్మడి జిల్లాగా మరి చక్కగా మన జిల్లా వాసులు క్రీడాకారులు చక్కగా వందన సమర్పణ చేస్తున్నారు. మరి దీన్ని చక్కగా next East Godavari netball association సభ్యులు కూడా చక్కగా పాల్గొన్నారు. అదేవిధంగా వర్మ గారు, సుజాత గారి దంపతులు కూడా అభినందనీయం.
We will take part in 10th AP Senior Inter-District Netball Championship, men and women, with loyal competitions, respecting the rules and regulations which govern them, and desirous to participating in them with true spirit and sportsmanship for the honor of our country and the glory of the sport.
I declare 10th AP Senior Inter-District Netball Tournament cum AP Team Selections 2025 and 2026 is hereby open. రాష్ట్ర స్థాయి 10th AP State Seniors Inter District Netball Championship for Men and Women 2025 ఈనాడు ప్రారంభించబడ్డ ఈ కార్యక్రమానికి ప్రధానంగా మరి ఈ కార్యక్రమ నిర్వాహకులు శ్రీ సుబ్రహ్మణ్య వెంకట సుబ్రహ్మణ్య వర్మ గారు, వారి కుమారుడు దండు సాయి ఆకాష్ వర్మ మెమోరియల్ టోర్నమెంట్ పేరిట ఈనాటి రాష్ట్ర స్థాయి నెట్ బాల్ ఛాంపియన్షిప్ పోటీలు ఏర్పాటు చేయడం, మరి ఈనాడు వారి యొక్క కుమారుడు ఒక నెట్ బాల్ క్రీడాకారుడిగా రాణిస్తూ ఆ నెట్ బాల్ పట్ల ఎంతో మక్కువతో, ఆ క్రీడ యందు ఆసక్తితో మంచి క్రీడాకారుడిగా ఎదుగుతున్న తరుణంలో దురదృష్టం విధి వక్రీకరించింది. దండు సాయి ఆకాశ్ వర్మ గారిని వారు అకాల మరణం చెందడం చాలా దురదృష్టం. వారి కుమారుడు మరి నెట్బాల్ క్రీడాకారుడిగా చేసిన సేవలు చిన్న వయసులోనే మరి వారి కుటుంబ సభ్యులైన సుబ్రహ్మణ్య వర్మ గారిని, వారి తల్లి గారు సుజాతమ్మ గారు, ఇరువురికి కూడా ఒకే ఒక కుమారుడు, ఏకైక కుమారుడు. అటువంటి కుమారుడిని దూరం చేసుకోవడం ఎవరూ కూడా తట్టుకోలేనటువంటిది, ఎవరూ కూడా భరించలేనటువంటిది. అటువంటి భారాన్ని ఆ తల్లిదండ్రులు భరిస్తూ తమ కుమారుడు సాయి ఆకాశ్ వర్మ నెట్బాల్ క్రీడాకారుడిగా తన యొక్క పేరు ఒక చిరస్థాయిగా ఉండాలి, తన కుమారుని పేరు మీదుగా తనకు ఏదైతే ఇష్టమైన క్రీడగా భావించేవాడో, తను ఏ ఆట కోసమైతే పరితపించేవాడో ఆ నెట్బాల్ ఛాంపియన్షిప్ పోటీలు నెట్బాల్ క్రీడాకారుడిగా వారి పేరు గుర్తుండే విధంగా ఈనాడు రాష్ట్ర స్థాయిలో ఈ పోటీలు నిర్వహించడం, దానికి ఇప్పుడే మనం కార్యక్రమాలు ప్రొసీజర్ అంతా చేసుకున్నాం. జాతీయ పతాక ఆవిష్కరణతో, జ్యోతి ప్రజ్వలనతో, మార్చ్ పాస్తో కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకుంటూ ఈ టోర్నమెంట్ ని ప్రారంభించుకుంటూ ఉన్నాం. ఒక రాష్ట్ర స్థాయిలో ఈనాడు 13 ఉమ్మడి జిల్లాలు, 13 ఉమ్మడి జిల్లాల నుంచి బాలికలు బాలురు వచ్చి ఈ పోటీల్లో పాలు పంచుకోవడం, దానికి వేదిక వెదిరేశ్వరం జిల్లా పరిషత్ హై స్కూల్ వేదిక అవడం, దానికి కారణం మన వర్మ గారు, మన సుబ్రహ్మణ్య వర్మ గారు కుమారుడి పేరు మీద ఆకాష్ వర్మ గారి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాన్ని వ్యయ ప్రయాసాలతో రాష్ట్ర స్థాయిలో 13 జిల్లాల నుంచి కొన్ని వందల మంది క్రీడాకారులు ఇక్కడ తీసుకొచ్చి తన కుమారుడు తన కళ్ళ ముందు లేకపోయినా తమ కుమారుడి పేరు 10 మంది ముందు ఉండాలనే ఆలోచనతోటి ఈ ఉన్న క్రీడాకారుల్ని ప్రోత్సహించాలి, నెట్బాల్ క్రీడాకారుల్ని ముందుకు తీసుకురావాలనేది ఆలోచనతోటి ఒక బృహత్తరమైన కార్యక్రమం, చాలా భారీ కార్యక్రమం రాష్ట్ర స్థాయిలో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడే మనం ఆకాశ్ వర్మ ఆత్మశాంతి కలగాలని మౌనం పాటించాం. ఆ భగవంతుడు సాయి ఆకాశ్ వర్మకు ఆత్మశాంతి కలగజేయాలని, సాయి ఆకాశ్ వర్మ పేరుండేలా కార్యక్రమాలు తల్లిదండ్రులు వర్మ గారు, సుజాత గారు నిర్వహించడం అభినందనీయంగా తెలియజేసుకుంటూ, మరి చాలా పెద్ద కార్యక్రమం, ఎందుకంటే నాకు తెలుసు, నేను చాలా కార్యక్రమాలు చూసున్నాను, చేసున్నాను. ఇక ఒక ఆలోచన, చాలా ఖర్చుతో కూడుకున్న, శ్రమతో కూడుకున్న కార్యక్రమాలు. అటువంటి రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని మన వెదిరేశ్వరంలో మన హై స్కూల్లో 13 జిల్లాల నుంచి అందరిని రప్పించడం, ఇది క్రీడలకి ఎలా లేవు, క్రీడలకి రంగు రుచి వాసన లేదు, క్రీడలకి ఏ విధమైన తరతమ భేదాలు లేవు. క్రీడలు మత సామరస్యానికి లేదా జాతి సామైక్యతకు చిహ్నాలు అనేది చాటి చెప్పే విధంగా ఇలా ఎక్కడెక్కడి నుంచో వారు ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు అనేది మర్చిపోయి ఒక క్రీడాకారుణ్ణి నేను, నాది ఆ జిల్లా లేదా ఆ ప్రాంతం లేదా జాతి, ఆ కులం, ఆ మతం అనే భేదం లేకుండా కలిసిమెలిసి ముందడికి వేస్తే ఏదైనా ఉంది అంటే అదే క్రీడాకారులు.
మరి క్రీడాకారుల యొక్క సమైక్య స్ఫూర్తితో భవిష్యత్తులో ఒక చక్కటి క్రీడాకారులు ఈ vedireswaram ఈ గ్రౌండ్ లో పోటీల్లో పాలు పంచుకోవడం ద్వారా మట్టిలో మాణిక్యాల, క్రీడారత్నాల్లా, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మెరిసే మణిమకుటాల్లా ఈ క్రీడాకారులు వెలుగొందాలని కోరుకుంటూ చాలా గొప్ప కార్యక్రమం, కుమారుడు లేని లోటును దిగమింగుకుని ఈనాటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మనందరం కూడా సుబ్రహ్మణ్య వర్మ గారికి, సుజాత గారికి అండగా ఉందాం. దీన్ని సహకరించుంటారు చాలా మంది పెద్దోళ్ళు, వారందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు తీసుకెళ్ళడం ద్వారా మరి సాయి ఆకాశ్ వర్మ యొక్క పేరు ప్రతిష్ట పేరు నిలబడేలా వారు ఏ కార్యక్రమం చేసినా మనందరం కూడా అండగా ఉందామని కోరుకుంటూ తెలియజేస్తూ మరి అందరూ కలిస్తేనే సంస్కృతి సాంప్రదాయాలు వెలసిల్లుతాయి. ఒక సంక్రాంతి పండుగ ముందుగా, నూతన సంవత్సర శోభకు ముందుగా ఒక మంచి కార్యక్రమం ఆకాశ్ వర్మ పేరు నిలబడేలా చేస్తున్నటువంటి అందరికీ కూడా, వారి తల్లిదండ్రులకి, వారి అందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ ఈ టోర్నమెంట్ చక్కగా నిర్వహించాలి. అన్ని జిల్లాలతో అన్ని మాట్లాడుతూ వారు చెప్పారు, అన్ని వసతులు అన్ని చక్కగా సమకూర్చడం జరిగిందని చాలా సంతోషం. దిగ్విజయంగా ఈ టోర్నమెంట్ పూర్తి కావాలని నాకు చాలా కార్యక్రమాలు ఉన్నాయి. నాకు నేను మీతో టైం స్పెండ్ చేస్తున్నాను, చాలా హెవీ షెడ్యూల్ ఉంది. దయచేసి నాకు సెలవు ఇప్పించవలసిందిగా కోరుకుంటూ మీ అందరినీ అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు.
సూర్య గారిని వీళ్ళందరినీ పాల్గొనాల్సిందిగా కోరుకుంటూ మరి గౌరవ శాసన సభ్యులకి ఘనంగా సత్కరిస్తున్నారు. క్రీడాకారుల యొక్క కరతలాధ్వనులు కలిస్తే మరింత అందం వస్తుంది. సమయం లేకపోయినా క్రీడాకారుల కోసం సమయం వెచ్చించినటువంటి శాసన సభ్యులు ఆయన మరింత గట్టిగా thank you గారి చేతుల మీదుగా మరి పొజిషన్స్ అందజేస్తున్నారు. ఒకసారి మన కరతలధ్వనులతో మనం కూడా అభినందనలు తెలియజేద్దాం. ప్రారంభమవుతుంది. మిగిలిన పెద్దలందరినీ పాల్గొవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ రవిరాజ్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా ఒక బాల్ మరి గౌరవ ఎలక్ట్రానిక్ మీడియా వెళ్ళిపోవద్దు. మిగిలిన పెద్దలందరినీ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
జ్ఞాపికను స్వీకరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. కేతా శ్రీని గారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి మొదలుకొని 3 రోజుల పాటు 10వ సీనియర్ అంతర్ జిల్లాల netball championship men and women మన vedireswaram జెడ్పీహెచ్ స్కూల్లో మొదలవుతుంది. ఈరోజు ముఖ్య అతిథిగా గౌరవనీయులు శ్రీ బండారు సత్యానందరావు గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ఉన్నారు. ఈ 3 రోజులు కూడా నెట్బాల్ క్రీడాకారుడైనటువంటి జాతీయ స్థాయిలో ఆడినటువంటి దండు ఆకాష్ వర్మ మెమొరబుల్ టోర్నమెంట్గా ఈ 3 రోజులు జరుగుతుంది. ఈ 3 రోజులకి రాష్ట్రంలో ఉన్న నలుమూలల నుంచి 13 జిల్లాల క్రీడాకారులు పాల్గొన్నారు. అదేవిధంగా వచ్చిన క్రీడాకారులందరికీ కూడా దండు ఆకాష్ వర్మ వాళ్ళ ఫాదర్, వాళ్ళ మదర్ సుజాత గారు ఫ్రీ లాడ్జింగ్ అండ్ బోర్డింగ్ ఇచ్చి అందరికీ పార్టిసిపేషన్ చేసిన ఈ 10వ అంతర్జిల్లాల నెట్బాల్ ఛాంపియన్షిప్లో పార్టిసిపేషన్ చేసిన ప్రతి అమ్మాయికి, ప్రతి అబ్బాయికి, అంటే పార్టిసిపేషన్ చేసిన ప్రతి క్రీడాకారుడికి మెమంటో ఇచ్చి పంపించేలాగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా మా కొత్తపేట జోన్ పీఈటీ సోదరులందరూ కూడా ఎంతో రాత్రి పగళ్ళు గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ అని తేడా లేకుండా కొత్తపేట జోన్ పీఈటీలు అందరూ కూడా ఎంతో ఎంతో సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు, జిల్లా స్థాయిలో కాకుండా రాష్ట్ర స్థాయిలో నలుమూలగా తెలిసేందుకు చేసినందుకు మా పీటీ సోదరులకి, అదేవిధంగా మా రావులపాలెం ప్రింట్ అండ్ ఎలక్ట్రిక్ మీడియా వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ 3 రోజుల్లో వచ్చిన క్రీడాకారులు, రాష్ట్రం నుంచి నలుమూలలు వచ్చిన క్రీడాకారులు అందరూ కూడా ఆడించి బెస్ట్ ప్లేయర్స్ని 12 మంది అమ్మాయిల టీము, మెన్ టీంని, 12 మంది ఉమెన్ టీంని సెలెక్ట్ చేసి వచ్చే నెల అంటే జనవరి 11 నుంచి 14 వరకు హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో జరిగినటువంటి గచ్చిబౌలి స్టేడియంలో నేషనల్స్గా మన ఆంధ్రప్రదేశ్ తరఫున టీంని పంపించడం జరుగుతుంది. మంచి టీం పెర్ఫార్మ్ చేసిన అందరికీ the best team తీసి మెన్ అండ్ ఉమెన్ నెట్బాల్ టీంని ఆంధ్రప్రదేశ్ తరఫున తీసి నేషనల్స్కి పంపించడం జరుగుతుంది. దానికి కూడా సహాయ సహకారం అందించిన కమిటీ వారికి, మా పీటీ సార్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir.
అందరికీ నమస్కారం అండి. vedireswaram గ్రామంలో ఇవాళ, రేపు, ఎల్లుండ 3 రోజులు స్టేట్ లెవెల్ నెట్బాల్ జరుగుతుంది. దీనికి మాజీ ప్లేయర్ అయినటువంటి ఎన్నో నేషనల్స్ ఆడిన దండు సాయి ఆకాష్ వర్మ పేరున మెమోరియల్ నెట్బాల్ టీం జరుగుతుంది. దీనికి ప్రత్యేకంగా ప్రతిష్ఠించి ఎంతో వ్యయ ప్రయాసాలకు సంవత్సరం నుంచి ప్రయత్నం చేస్తూ ఈ నెట్బాల్ జిల్లా టీము అందరూ ఎంతో కృషి చేసి దీన్ని వాళ్ళ దిగ్విజయంగా జరుపుతున్నారు. దీనికి పార్టీలకు అతీతంగా ఎంతో చాలా గ్రాండ్గా జరిగిందండి ఓపెనింగ్ సెరమనీ. ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు అందరూ బాగా సహకరిస్తున్నారు. దీనికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే పీడీలు, పీఈటీలు ప్రత్యేక ధన్యవాదాలు. వీరితో పాటు ఏంటంటే నేషనల్ టీం కూడా మంచి టీంని సెలెక్ట్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ వాతావరణం, ఇక్కడ లాడ్జింగ్ అండ్ బోర్డింగ్ అంత సదుపాయకరంగా ఉంది. ఈ అన్ని కలగజేసిన సాయి ఆకాశ్ వర్మ తల్లిదండ్రులకు, దీన్ని ఆర్గనైజ్ చేసిన వారి అందరికీ ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.